ఏదో ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, దేశానికో, లేదంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక జాతికో, కేవలం మనుషులకు మాత్రమే సంబంధించిన భగవంతుడు కాదు. ఈ సృష్టిలో ఉన్న 84 లక్షల జీవరాశులకు అంతటికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు దేవుడు. ఈ బ్రహ్మాండం అంతా కూడా ఆయన యొక్క కనుసన్నల్లోనే, ఆయన ఆదేశానుసారమే నడుస్తుంటుందనే విషయం మనందరికీ తెలుసు. నవగ్రహాలు గాని, అష్టదిక్పాలకులు గాని, పంచభూతాలు గాని ప్రతి ఒక్కరూ కూడా ఆయన కంట్రోల్లోనే ఉంటాది. ఆయన ఆశీస్సులుంటే ఎవరికైనా ఎటువంటి ఆపద లేకుండా ఉంటుంది. అదే విధంగా ఆయన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి ఆపద ఉండదు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు అనడానికి అనేక సందర్భాలు మనం చూసాము. దానికి ప్రత్యక్షంగా చెప్పాలంటే నేను నా జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఆటుపోట్లు, కష్ట నష్టాలు, ఇబ్బందులు, అవమానాలు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా జీవితంలో ఇక పతనమైపోతుంది అనుకున్న రోజుల్లో కూడా శ్రీకృష్ణ భగవానుడు నా వెనకుండి నేనున్నాను అని చెప్పి నన్ను నడిపించిన శక్తి ఏదైనా ఉంది అంటే అది శ్రీకృష్ణ భగవానుడు.